కార్తిక స్నానం స్నాన సంకల్పం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, కార్తీక దామోదరునికి నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తిక స్నానం స్నాన సంకల్పం గురించి వివరిస్తాను. నా కార్తీక సమోమాసః అంటే కార్తీక మాసంతో సమానమైన మాసము ఈ చరాచర జగత్తులో మరొక్కటి లేదు. మాసాలలో కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. కృత్తికా నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అది కార్తీక మాసం అవుతుంది. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. అంటే సూర్యుడు ఉదయించటానికి అరగంట ముందే స్నానం చేయాలి. తెల్లవారుజామునే లేచి భక్తితో గణపతిని, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను, అమ్మవారిని, వామనుని తలుచుకొని ఏ విధమైన విఘ్నాలు లేకుండా కార్తీక మాసమంతా కార్తీక స్నానం చేసే భాగ్యాన్ని ప్రసాదించమని మొక్కుకోవాలి. తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని సముద్రం కానీ, లేదా నది కానీ, లేదా చెరువు కానీ, లేదా నూతి దగ్గర కానీ, లేదా ఏమీ లేకపోతే ఇంట్లో కానీ తలారా స్నానం చేయాలి. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు కొంచెం ఇసుక లేదా చిన్న రాయి లేదా కొంచెం మట్టి కానీ తీసుకుని పిప్పలాదుడిని తలుచుకుని, పిప్పలాదా నువ్వు మహానుభావుడివి అని నమస్కరించి పిప్పలాదుడికి ఆహారం కోసం ఆ నదీ నీటిలో వెయ్యాలి. ఇంట్లో స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కలిపి గంగా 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 అని స్మరిస్తే గంగా స్నాన ఫలితం పొందుతాము. గంగ నీళ్లు లేకపోతే బిల్వము లేదా అవిసె పువ్వు వేసుకొని స్నానం చేస్తే గంగతో సమానమవుతుంది. ఇప్పుడు కుడి చేతి బొటన వేలుతో 3 సార్లు అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాం గతోపివా యస్మరేత్ పుండరీకాక్షం సా బాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అని కాని, లేదా పుండరీకాక్ష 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 అని కాని, గోవింద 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 అని కాని అని తలపై నీళ్లు చల్లుకోవాలి. తర్వాత ఆచమనం చేయాలి. ఆచమనము అనగా కుడి చేతిలోకి నీళ్లు తీసుకుని కేశవనామాలతో ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ 3 సార్లు చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా నీటిని తాగాలి.
ఇప్పుడు సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. సంకల్పం అంటే దేశకాలాన్ని స్తుతించుట. కార్తీక స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకునే స్నానం చేయాలి. కార్తీక మాసంలో సంకల్పరహిత స్నానమే చేయరాదు. స్నానం చేసేటప్పుడు పురుషులైతే కనీసం తువ్వాలు పైన కండువా వేసుకుని, స్త్రీలు దుస్తులు ధరించి స్నానం చేయాలి. సంకల్పంలో ముఖ్యంగా మనం ఉండే ప్రదేశం, సంవత్సరం, ఆయనం, ఋతువు, మాసం, పక్షం, తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, గోత్రం, పేరు చెప్పుకోవాలి. ఉదాహరణకు పాడ్యమి రోజున సంకల్పం ఈ విధంగా చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ కార్తీక దామోదర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణ గంగా గోదావర్యోర్మధ్యప్రదేశే కుందూనది సమీపే స్వగృహే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతే కార్తీకమాసే శుక్లపక్షే పాడ్యమి తిథౌ బుధవారం అనగా సౌమ్యవాసరే స్వాతీ నక్షత్రే విష్కంభయోగే కింస్తుఘ్నకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య గోత్రం చెప్పి నామధేయః పేరు చెప్పుకొని పవిత్ర కార్తీక శుక్ల పాడ్యమి స్నానమహం కరిష్యే అని చెప్పుకొని స్నానం చేయాలి. నక్షత్రం, యోగం, కరణం తెలియనప్పుడు శుభనక్షత్రే శుభయోగే శుభకరణే అని అనుకోవాలి. ఇలా చెప్పుకోలేకపోతే పవిత్ర కార్తీక శుక్లపాడ్యమి స్నానమహం కరిష్యే అనుకోవాలి. ఇవన్నీ చెప్పుకోలేకపోతే సులభంగా ఇలా చెప్పేసుకోవచ్చు. మేము గోదావరిలో లేదా గంగలో లేదా ఇంట్లో కార్తీక స్నానం చేస్తున్నాము, మా గోత్రం ఇది, మా పేరు ఇది అని చెప్పుకోవచ్చు. ఇది సంకల్పం. సంకల్పం తర్వాత రెండు చేతుల బొటనవేళ్లతో రెండు చెవులు, మధ్యవేళ్లతో ముక్కును నొక్కుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. స్నానమయ్యాక కుడి చేతి బొటన మరియు చూపుడు వేలుతో కండువ లేదా చీర కొంగు నీటిని నొక్కి అంటే పిండి నేల మీద పోయాలి. అలా పోస్తే భూమి మీద ఉన్న సకల భూతములకు సంతృప్తి కలుగుతుంది. దీనికి జల నిష్పీడనం అని పేరు.
కార్తీక స్నానం చేశాక తడిబట్టలతో ఇంటికి రాకూడదు. ఆ తడిబట్టలు పిండుకొని తుడుచుకొని పొడి వస్త్రాలు ధరించాలి. కార్తీక మాసంలో తెల్లని వస్త్రములు ధరించడం శ్రేష్టం. ఎట్టి పరిస్థితులలోనూ పొరపాటున కూడా కార్తీక మాసంలో గంజి పెట్టిన బట్టలు ధరించి పూజ చేయరాదు. తర్వాత ఆడవాళ్లు మగవాళ్లు అనే తేడా లేకుండా అందరూ కుంకుమ పెట్టుకోవాలి. విభూతి ధారణ చేయాలి. అమ్మవారిని తలుచుకొని కుంకుమ ధారణ చేయాలి. విభూతి ధారణ చేసేటప్పుడు నమశివాయ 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 అంటూ పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో కానీ దేవాలయంలో కానీ తులసికోట వద్ద కానీ ఉసిరి, బిల్వం, జమ్మి, కదంబ, మేడి మొదలగు దేవతా వృక్షాల సన్నిధిలో కానీ దీపం వెలిగించాలి. అసలు కార్తీక మాసం అంటేనే దీపమునకు పెట్టింది పేరు. దీపారాధనకు ముఖ్యమైనది మొదటిది ఆవు నెయ్యి, రెండవది అవిసె నూనె, మూడవది నువ్వుల నూనె. కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైన మాసం. కావున శివకేశవ నామస్మరణ చేసుకుంటూ వారిని స్తోత్రాలతో, అష్టోత్తరాలతో, ప్రదక్షిణలతో పూజిస్తూ కార్తీక పురాణం చదివితే వారి అనుగ్రహం కలుగుతుంది. రోజు సూర్యునికి అర్ఘ్యం ఇస్తే ఆ సూర్యనారాయణుని అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే దానం చాలా గొప్పది, ఎంతో ఫలితాన్నిస్తుంది. యథావిధిగా దీపదానం, స్వయంపాకం, దక్షిణ తాంబూలాలు, నువ్వులు, వస్త్రాలు, ధాన్యం, కూరగాయలు, వెండి, బంగారు, ఉసిరికాయ, అన్న, భూ, గోదానం చేయవచ్చు. ఉపవాసం. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం ఉండి సూర్యుడు అస్తమించాక ఆలయంకు వెళ్ళి దర్శనం చేసుకుని దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి భోజనం చేస్తే దానికి నక్తం అని పేరు. పగలు భోజనం చేసి రాత్రి ఏమీ తినకుండా ఉండే విధానానికి ఏకభుక్తం అని పేరు. మధ్యాహ్నం 12 వరకు ఏమీ తినకుండా ఉండి 12కి భోజనం చేస్తే దానికి ఛాయానక్తం అని పేరు. ఇంతటి గొప్ప మాసం అయిన కార్తీక మాసంను సద్వినియోగం చేసుకుందాము. హరి ఓం నమఃశివాయ.